పరమేశ్వర స్వరూపమైన మీ అందరికీ నా యొక్క నమస్కారాలు. కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి వారి జననం లేదా ఆవిర్భావానికి సంబంధించిన విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. వెంకటేశ్వర స్వామి సాధారణ మనుష్యునిగా జన్మించలేదు. ఆయన స్వయంభువుగా తనంతట తానే వెలిశారు. లక్ష్మీదేవి కోసం భూలోకానికి వచ్చిన శ్రీ మహావిష్ణువు తిరుమలలోని స్వామివారి పుష్కరిణి ఒడ్డున ఉన్న ఒక చింత చెట్టు క్రింద చీమల పుట్టలో వెలిశారు. ఇక శ్రవణ నక్షత్రం స్వామివారి జన్మ నక్షత్రంగా పరిగణించబడుతుంది. అందుకే ప్రతి నెల శ్రవణ నక్షత్రం నాడు తిరుమలలో ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఏడు కొండలలోని ఏడవ కొండ అయిన వెంకటాద్రిపై శ్రీ స్వామివారు పుష్కరిణి ఒడ్డున ఆవిర్భవించారు. ఇక శ్రీ మహావిష్ణువు ఈ యొక్క వెంకటేశ్వర స్వామి రూపంగా ఈ భూలోకానికి రావడానికి గల కారణం ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. భృగు మహర్షి శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలంపై తన్నడం వలన లక్ష్మీదేవి అలిగి వైకుంఠాన్ని వదిలి భూలోకానికి వచ్చింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆమెను వెతుక్కుంటూ భూలోకానికి వచ్చి శ్రీనివాసునిగా వెలిశాడు. గత జన్మలో కృష్ణుని పెంచిన తల్లి యశోద ఈ జన్మలో వకులాదేవిగా జన్మించి శ్రీనివాసుని కొడుకులా పెంచింది. ఇక శ్రీనివాసుడు ఆకాశరాజు కుమార్తె అయిన పద్మావతి దేవిని వివాహం చేసుకున్నారు. స్వామివారు చీమల పుట్టలో నివసించేటప్పుడు ఆవు పాలు ఇస్తూ ఆహారం అందిస్తుందట. ఇక తిరుమల వరాహ క్షేత్రం కావడం వలన స్వామివారు వరాహస్వామి వారి యొక్క అనుమతితో ఇక్కడ వెలిశారని ప్రతీతి. ఇక పద్మావతి మరియు లక్ష్మీదేవిల కలహాల కారణంగా స్వామివారు శిలగా మారారని ఒక కథనం. ఇప్పుడు వెంకటేశ్వర అనే నామంలోని మనం అంతరార్థాన్ని పరిశీలించినట్టయితే వేం అంటే పాపాలు, కట అంటే తొలగించే, ఈశ్వరుడు అంటే దేవుడు. అంటే వెంకటేశ్వర అంటే పాపాలను తొలగించే దేవుడు అని అర్థం. ఈ విధంగా స్వామివారు కలియుగ ప్రత్యక్ష దైవంగా ఆవిర్భవించి భక్తుల కోరికలను తీర్చుతూ రక్షిస్తున్నాడు.